Hello friends, welcome to R G vlogs. ఈ వీడియో ఏంటి అని చూస్తున్నారా? ఈ వీడియో ఏంటో మీరు గెస్ చేయగలరా? ఆ లొకేషన్ కానీ ఎక్కడైనా చూసినట్టు కానీ అనిపిస్తుందా? ఏంటో అది కాదండి, మా చిట్టి తల్లి ఉంది కదా ఆద్య, ఆ పిల్లకి అప్పుడే లెవెన్ మంత్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. సో పుట్టు వెంట్రుకలు తీపించడానికి గండి క్షేత్రంకి వెళ్తున్నాము. అసలు చాలా అంటే చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా తమ్ముడు చూసాడా, ఎప్పుడు అంతే తినడం పడుకోవడం అన్నమాట వాడిది. ఎక్కడే కానీ వాడు ఎక్కువ కష్టపడడు. ఇంకా మా ఆద్య తల్లి చూడండి, సీతారాం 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 అంటే తను మటుకు బాగా ఇలా క్లాప్స్ కొడుతుందనమాట. చాలా అంటే చాలా ఇష్టం తనకు. చిట్టి చిట్టి మాటలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా మనం ఏమని చెప్తే వెంటనే గ్రాస్ప్ చేసేస్తుంది అనమాట. అంతే కదా, చిన్నపిల్లలు త్వర త్వరగా అన్నీ నేర్చేసుకుంటారు. అసలు ఇంకా అయితే చిట్టి తల్లి అప్పుడే ఇంత పెద్దగా అయిపోయింది అనిపిస్తుంది. ఇంకా మా నాన్న టోకెన్ టికెట్లు తీసుకునేకి వెళ్ళారన్నమాట. ఇంకా పుట్టు వెంట్రుకలు తీయడానికి గల అసలు ఎన్నోసార్లు అనుకుంటాం కానీ గండి క్షేత్రానికి వెళ్ళాలి అంటే మనం అనుకుంటే వెళ్ళలేమండి. మనకు దేవుడు రావాలి వీలు అని ఆయన తలిస్తేనే మనం వెళ్ళగలుగుతాము. ఇదైతే నిజం. నేనైతే చాలాసార్లు వెళ్ళాలనుకున్నాను కానీ కానీ వెళ్ళడానికి కుదరట్లేదన్నమాట. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా వెళ్ళలేకపోయాను. కానీ అనుకోకుండా అసలు సడన్గా అనమాట, పాపకు వెంట్రుకలు రేపు తీస్తారనంగా నైట్ వచ్చేసానమాట. అప్పటికప్పుడు చాలాసార్లు నేను అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నాన్న వాళ్ళు వెళ్ళాలి అనుకున్నప్పుడు కానీ అప్పుడు వెళ్ళడానికి కుదరలేదన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా పుట్టు వెంట్రుకలు తీసే ముందు ఏదో సాంగ్యం చేస్తారు కదా, ఆ చేసేటప్పుడు మన హనుమాన్లు వచ్చేసాయన్నమాట. వచ్చి కొబ్బరి చిప్పలు, ఈ పప్పులు ఉన్నాయి కదా, ఈ సాంగ్యాన్ని చేస్తారన్నమాట. అది పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు అవి కవర్ కవర్ ఎత్తుకొని వెళ్ళిపోయిందనమాట. మా నాన్న అయితే కట్టి పట్టుకొని ఉన్నాడు. ఇలా వచ్చి మొత్తం తీసుకునేసాయి. ఇంకా మొత్తం అంతా పెట్టడానికి అన్నీ తీసేస్తుందని అమ్మ కవర్లోనే పెట్టేసి, ఇంకా మెయిన్ ఈ కొబ్బరి చిప్ప అనేది తల మీదుగా ఇట్లా ఇలా విరుస్తారనమాట. ఇలా మూడు ముక్కలుగా చేసి ఇలా వేస్తారు. ఇంకా మొత్తం అదంతా చేసేసిన తర్వాత కటింగ్ అనేది అంటే మేనమామ అనే అతను మూడు కత్తెరలు ఇవ్వాలి అంటారు కదా, అలా చేస్తారన్నమాట. మా పాప తెలుసా అసలు ఏదో చేస్తున్నారని చెప్పి బాగా ఇంకా ముందరికి వచ్చి పెట్టించుకుంటుందన్నమాట. చూడండి ఎంత క్యూట్గా పెట్టించుకుంటుందో చిట్టి తల్లి. ఇంకా భలే బాగుంటుండే అసలు. చిట్టి తల్లి ఫేస్లో అయితే ఎప్పుడు అలాగే స్మైల్ లాగా ఉండాలని చెప్పి ఆ దేవుడికి ఎప్పుడు కోరుకుంటాను. ఇంకా చూసారా, మేనమామ వచ్చి ఇలా కొబ్బరి చిప్పని ఇట్లా విరుస్తున్నారనమాట. అయినా అది చాలా గట్టిగా ఉంటుంది కదా, మనకు ఎప్పుడు తెలియనప్పుడు ఏదో కొంచెం ఫస్ట్ టైం అయితే ఎవరికైనా అలాగే ఉంటుంది. ఇంకా ఆ అబ్బాయికి అయితే ఫస్ట్ టైం అనమాట పాపకి ఇలా వెంట్రుకలు తీసి ఇవ్వడానికి రావాలి అంటే ఇంక వచ్చాడు ఆ పిల్లోడు. ఇంకా అవి త్రీ సైడ్స్ ఇలా అలా ఇంకా చెప్తూ అంటే ముందుగానే చెప్తే వాళ్ళ క్లారిటీగా ఉంటుందన్నమాట. ఇంకా అప్పటికప్పుడు చెప్పేసరికి ఆ పిల్లోడు ఆ పక్క వేయాలా ఈ పక్క వేయాలా అని అడుగుతున్నాడు. ఇంకా అది అయిపోయేసరికి మా ఆద్య తల్లి అయితే ఏం చేస్తున్నావు అసలు నా ముందర నువ్వు, అదేదో నాకు ఇవ్వచ్చు కదా నేను తినేస్తా కదా అన్నట్టు చూస్తుంది. చిట్టి చిట్టి పళ్ళు వచ్చాయి కదా ఏవైనా తినేస్తారు. ఇంకా అది అయిపోతేనే ఇంకా ఇంకా తమలపాకు తీసుకొని మా అమ్మ ఏదో ఇలా జుట్టుని ఫోల్డ్ చేసి తమలపాకుకి ఇలా మూడు కత్తర్లు మూడు సార్లుగా ఇవ్వాలి అని ఆ పిల్లోడికి చెప్పిందనమాట. ఇంకదో ఇలా చేశారన్నమాట. తమలపాకు హెయిర్కి ఇలా పెట్టి ఫోల్డ్ చేసి ఆ పిల్లోని కట్ చేయమని చెప్పారు. కానీ ఆ సిజర్ అనేది కొంచెం ఏమంటారు టైట్గా ఉండడం వల్ల సరిగ్గా కూడా కట్ చేయలేకపోయినాడు ఆ పిల్లోడు. కొంచెం స్ట్రాంగ్ సిజర్ తెచ్చుంటే త్వరగా అయిపోయిండు. ఇంకా మా ఆద్య అయితే ఏదో చేస్తున్నారు నా జుట్టుకి తీయండి ఫస్ట్ అని చెప్పి ఆ పిల్ల కొంచెం పైకి చూసి అరుస్తుందనమాట. ఇంకా ఏదో చేస్తున్నారని చెప్పి అప్పటికే అర్థమైపోయింది. ఇంకా కింద ఏవో పెట్టారు కదా అవన్నీ తిందాంలే అని చెప్పి కిందికల్లా చూసుకుంటా ఇంకా బెల్లం అవి పెట్టారన్నమాట సాంగ్యంలో. అది తీసుకొని పట్టుకోయింది. కానీ తనకేమంటే ఇట్లా కట్ చేస్తున్నప్పుడు కొంచెం సురుకు అనిపిస్తుంది కదా, ఇంకా అది నొప్పి వస్తూ ఏడుస్తుంది అన్నమాట. ఇంక ఇప్పుడు ఏదైతే వెంట్రుకలు కట్ చేస్తారో అది అనేది అన్నమాట ఖచ్చితంగా దేవుని హుండీలో వేస్తారనమాట వెంట్రుకలు, ఫస్ట్ టైం కట్ చేసిండే వెంట్రుకలు. అలా వేయడం వల్ల ఆ పిల్లలకి చాలా మంచిది. అయినా అసలు ఈ పుట్టు వెంట్రుకలు తీయాలని మనం ఎందుకు తీస్తాము అని చెప్పి చాలామందికి తెలియదు. ఏదో eleven months, nine months, five months లేదా త్రీ ఇయర్స్కి పుట్టు వెంట్రుకలు తీపిచ్చేయాలి అంతవరకే అనమాట. కానీ పుట్టు వెంట్రుకలు తీయడం అంటే పిల్లలకి పూర్వజన్మ జ్ఞాపకాలు కానీ వాళ్ళ మొత్తం అంటే పూర్వజన్మకు సంబంధించి చెడు ప్రభావాలన్నీ ఇట్లా తల వెంట్రుకల్లో ఉంటాయన్నమాట. అందువలన పుట్టు వెంట్రుకలు తీసేయాలి, పూర్వజన్మకు సంబంధించి ఏవి ఉండకూడదు. తర్వాత వాళ్ళు ఇప్పుడున్న ఈ జన్మలో వాళ్ళ యొక్క ప్రస్తుత లైఫ్ని వాళ్ళు లీడ్ చేయాలంటే ముందువి ఏ జ్ఞాపకాలు కానీ చెడు ప్రభావాలు కానీ పిల్లల మీద ఉండకూడదు అని చెప్పి వాళ్ళు అవి తీపిచ్చేస్తారు. అంటే లెవెన్ మంత్స్కి తీస్తారు, నైన్ మంత్స్కి తీస్తారు, కొంతమంది ఫైవ్ మంత్స్కే తీసేస్తారు, ఇంకొంతమంది త్రీ ఇయర్స్ తీస్తారన్నమాట. ఇంకా మా నాన్న వాళ్ళైతే మాకందరికీ త్రీ ఇయర్స్కే అనమాట పుట్టు వెంట్రుకలు తీసింది. ఇంకా మా పిల్లలకి అందరికీ లెవెన్ మంత్స్లోనే అనమాట పుట్టు వెంట్రుకలు తీసింది. ఇంకా మా పిల్ల అయితే ఏదో ఫస్ట్ టైం చేసేసారు కదా, ఇంకా వీళ్ళు నన్ను వదిలేరులే అని చెప్పి కట్ చేయించి ఆ పక్క ఈ పక్క నన్ను తిప్పకుండా చేస్తున్నారని చెప్పి ఏదో పట్టుకుంది. ఇప్పుడు చూసారా ఎంత బాగా అరటి పండ్లు ఇస్తుందో. అదే అమౌంట్ అనేది ఒక్కకు ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట మేనమామకి. చూసారా అసలు కళ్యాణకట్ట అంటే అందరికీ అక్కడ వెంట్రుకలు తీస్తారన్నమాట. ఇలా గుండు చేయించుకునే వాళ్ళకి అక్కడ వెళ్ళి చేయించుకుంటారన్నమాట కళ్యాణకట్ట దగ్గర. అక్కడ టోకెన్ తీసుకొని ఆ టోకెన్ తీసుకున్నాక నంబరింగ్ వైజ్ పిలుస్తారు అక్కడ కూడా. ఇంకా చూసారా మా తమ్ముడు ఫస్ట్ వెళ్ళిపోయాడనమాట, ఫస్ట్ నాకు తీసేయండి అని చెప్పి. వాళ్ళు తీయడం కూడా చాలా సాఫ్ట్గా తీసారు. అసలు నేనైతే చాలా భయపడేదాన్ని. నా పెద్ద కొడుక్కి వెంట్రుకలు తీసేటప్పుడు చాలా స్లోగా నీట్గా చేశారన్నమాట. ఇంకా పక్కన పిల్లలందరూ కొంతమంది అయితే భలే ఏడుస్తున్నారు. ఇంకా చిన్నపిల్లలకి భయం ఉంటుంది కదా, ఏదో గట్టిగా పట్టుకునేశారు అని చెప్పి ఇంకా అలా ఉంటుంది. కాబట్టి మనం ఏమంటే వాళ్ళని డైవర్ట్ చేస్తూ వెంట్రుకలు అనేవి తీపిచ్చాలా, లేకపోతే వాళ్ళు ఎక్కువ మారలు చేస్తారు. ఇంకొంతమంది పిల్లలు అయితే గుక్క పడతారన్నమాట. గుక్క పడితే అసలు తిప్పుకోలేరు, ఆ ఫిట్స్ వచ్చినట్టు పడిపోతారన్నమాట. ఇంకా మా చిన్ను కూడా అలాగే ఎక్కువ ఏడ్చేటప్పుడు కొంచెం గుక్క తిప్పుకోలేక పడిపోతాడనమాట. మాకు ఇప్పటికి ఫోర్ ఫైవ్ టైమ్స్ చేశాడు. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలా. ఇంకా మా ఆద్య తల్లి వచ్చేసిందనమాట వెంట్రుకలు తీపించుకోవడానికి. అసలు చూసారా ఎంత బాగుందో క్యూట్గా వాళ్ళ అమ్మ వాళ్ళు కూర్చొని ఉంది. మా పాప కవిత అయితే అసలు ఎలా తీపించుకుంటుందో ఏమో వదిన, అసలు భయం వేస్తుంది చిట్టి తల్లి అని చెప్పి. కానీ ఆద్య తల్లి ఏమో ఏదో చేస్తున్నారు, ఏందబ్బా ఈ పిల్లకి పక్కన అంతా ఈమె ఇలా చేసేస్తున్నారు అని చెప్పి గమనిస్తుంది. ఇంకా మా ఆద్యకి ఇంకా వెంట్రుకలు తీపిస్తే ఇంకా అంటే జుట్టులో కూడా చాలా బాగుంది, కానీ వెంట్రుకలు తీపించిన తర్వాత కూడా చాలా అంటే చాలా క్యూట్గా ఉందన్నమాట. మీరు చూస్తున్నట్లయితే మా ఆద్య ఇప్పుడు చూడండి ఎంత బాగా క్యూట్గా ఉంది. నెక్స్ట్ మీరు ఇంకో కొద్దిసేపట్లో చూసేస్తారు గుండు చేయించుకున్నప్పుడు కూడా ఎలా ఉంటుందో. ఇంకా పాపకి నిదానంగా చేయాలా అని చెప్పి ఆయన చెప్తున్నాడు అన్నమాట. వెంట్రుకల సాంగ్ మేమే చేసేసాము, మీరు అదంతా ఏం చేయొద్దు, పాపకి గుండు అది తీసేస్తే చాలు అని చెప్పి మా నాన్న వాళ్ళు చెప్తున్నారన్నమాట. ఇంకా మా పాప ఇంకా స్టార్ట్ అనమాట. కానీ ఎలా ఫేస్ చేస్తుందని చెప్పి నేను కూడా చాలా టెన్షన్ పడ్డాను, ఆ పిల్లకి డైవర్ట్ చేయండి అని చెప్పి. ఇంకా మొత్తానికైతే ఇంకా మా తమ్ముంది అయితే అయిపోయిందన్నమాట. అక్కడ లెఫ్ట్ సైడ్ తనే అనమాట ఉండేది, తనకు గుండు తీసేశారు. ఇంకా వాటర్తో తడిపితే కొంచెం స్మూత్గా వస్తుందని చెప్పి ఆ అంకుల్ వాటర్తో తడుపుతున్నారన్నమాట. ఇక్కడ సిస్టమ్ కూడా బాగా పెట్టారండి. వెంట్రుకలు తీసేటప్పుడు నంబరింగ్ వైజ్ ఇప్పుడు దగ్గర దగ్గర నేనైతే ఒక ఫార్టీ మెంబర్స్ వరకు ఉంటారన్నమాట. అక్కడ వెంట్రుకలు తీసేవాళ్ళు thirty five to forty members వరకు ఉంటారు, థర్టీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉండొచ్చు. ఇంకా పాపకి దిష్టి తీసేసి అమౌంట్ అనేది ఇచ్చారన్నమాట. ఇంకా పాపకి మొత్తం అంతా తల అంతా తడిపారు. ఆ పాప వచ్చి ఏందబ్బా తల అంతా తడిపేశారని చెప్పి ఏడుస్తోంది. అయినా సరే ఆద్య కొంచెం స్ట్రాంగే అండి, కొంచెము భయపడకుండా వెంట్రుకలు అయితే తీపిచ్చుకుంటోంది. ఇంకా చూసేయండి మా పాప వెంట్రుకలు తీసేది. కానీ చూడండి ఎంతగా ఏడుస్తుందో, నాకు చాలా బాధ వేస్తుంది అసలు వెంట్రుకలు తీపిచ్చేటప్పుడు. కానీ అది దేవుడికి చేయాల్సిన కార్యం ఖచ్చితంగా చేయించేయాలన్నమాట. పిల్లలకి చాలా మంచిది అనుకుంటాం, కానీ మన పిల్లలకి మనమే దగ్గరుండి అన్నీ చూసుకోవాలి, అన్నీ మనమే చేయించాలి. వాళ్ళు ఏడుస్తారు అని చెప్పి వద్దు అనుకోకూడదు. అవి తీర్చడం వల్ల వాళ్ళ ఫ్యూచర్కి చాలా మంచి జరుగుతుంది, దేవుడి కృప అనేది కలుగుతుంది అనమాట. ఇంకా ఆయన అయితే చాలా అంటే చాలా సెన్సిటివ్గా తీసాడనమాట. ఫస్ట్లో ఏందబ్బా నా తల మీద ఎందుకు చేస్తున్నారే అని చెప్పి ఆద్య తల్లి ఫస్ట్ ఏదో చేస్తున్నారని చెప్పి రిజెక్ట్ చేసిందన్నమాట, వద్దు అని. ఇంకా తర్వాత ఇంకా అరటిపండు ఇచ్చేసరికి ఇంకా అరటిపండు చూసుకుంటా ఇంకా తను బాగా నీట్గా తీర్చిపోయిందనమాట. మా తమ్ముంది పూర్తిగా అయిపోయింది, వెంట్రుకలు మొత్తం తీపిచ్చేసాడు, మీసం గడ్డం అన్నీ తీయించేసాడు అనమాట మా తమ్ముడు. మా చిట్టి తల్లికి కూడా నిదానంగా, అసలు నేనైతే ఇంత నిదానంగా తీశారంటే అంత నిదానంగా తీశారు. తిరుమలలో కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే తీసేస్తారన్నమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా అంతే, వెంట వెంటనే మా హస్బెండ్కి మా పెద్ద అబ్బాయికి ఇద్దరికి వెంట వెంటనే తీసేస్తారన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. కానీ ఈ అంకుల్ అయితే చాలా స్లోగా తీశారు. మా పాప అయితే ఏమైనా చేసుకోండి, నా చేతికి అరటిపండు ఇచ్చారు కదా, నేను గమ్మున కూర్చో ఉంటాను అన్నట్టు కూర్చోయిందనమాట. ఆయన చూసారు ఎంత సాఫ్ట్గా తీస్తున్నాడు అసలు. అయినా మన గండి క్షేత్రము అసలు నిజం చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అండి. మన ఆంజనేయ స్వామి అక్కడికి వెళ్ళిన ముక్కున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది అని చెప్పి మా చిన్నప్పటి నుంచి మాకు మా అమ్మ నాన్న చెప్పేవారన్నమాట. మా అమ్మ నాన్నకి మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్ వరకు పిల్లలు లేరంట. మా అక్క అక్కడికి వెళ్ళాకే కలిగిందని చెప్తారన్నమాట. అందుకే ఆ అక్షరంతోనే రావాలి అని అంజలి అని పెట్టారు మా అక్కకి. ఆంజనేయ స్వామి టెంపుల్కి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వెళ్తారన్నమాట గండికి. గండికి వెళ్ళి ముక్కొని వస్తారు. మన శ్రావణ మాసం నెల ఉంది కదండి, ఆ నెలలో వెళ్ళి ముక్కొని వస్తారన్నమాట. మొత్తం సంవత్సరం అంతా దేవు మనకు అందరి ఇళ్ళల్లో చేస్తారు.
దేవుని ఇంట్లో ఒక ఉండి అనేది మెయింటైన్ చేస్తారు ఖచ్చితంగా. తిరుమలకని కొంతమంది తిరుమలకని వెళ్తారు, కొంతమంది ఇలా అరుణాచలము, శ్రీశైలము ఇలా వెళ్తారన్నమాట. మా నాన్న వాళ్ళు గండి ఆంజనేయ స్వామికి ఆ ఉండిలో ఉన్న అమౌంట్తోనే ఎంత వేస్తారో ప్రతి శుక్రవారం, శనివారం లేదా సోమవారం ఇలా పూజ చేసినప్పుడు ఖచ్చితంగా అమౌంట్ అందులో కొంచెం కొంచెం వేస్తారన్నమాట. ఆ అమౌంట్ అనేది శ్రావణ మాసం నెల ఆగస్టులో వస్తుంది కదా, అప్పుడు మొత్తం ఇల్లంతా బాగా క్లీన్ చేసుకొని మొత్తం అన్నీ శుభ్రం చేసుకొని ఆ ఉండిలో ఉండే అమౌంట్తో ఉపవాసం ఉండి ఒక సాయంత్రం వరకు ఏం తినరు అన్నమాట, పళ్ళెం వేసుకుంటారు. అప్పటి వరకు అలాగే ఉండి తర్వాత వెళ్ళి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ ఉండిలో ఉండే అమౌంట్తోనే వెళ్తారన్నమాట. ఆ అమౌంట్తోనే అక్కడ మొత్తం చూసుకుంటారు, దర్శనానికి అంతా చూసుకొని దేవుని ఉండిలో కొంచెం ఎంత మిగిలిందో అంత దేవుని ఉండిలో వేసేసి వస్తారనమాట. ప్రతి సంవత్సరం చేస్తారు. నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు తెలిసినంత వరకు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చేస్తున్నారు, నేను చూస్తున్నాను. ఇంకా మా ఆద్య తల్లికి అయితే ఇంకా మొత్తం వెంట్రుకలు తీసేదంతా అయిపోవచ్చింది. చూసారా, అరటిపండు అరటిపండు తినిపిస్తూ ఉంటే సైలెంట్గా తీర్చుకుంటుంది. అసలు నేనైతే భయపడ్డా ఎలా తీర్చుకుంటుందేమో చిట్టి తల్లి అని. కానీ కొంచెం మేలే అనిపించింది మా ఆద్య కొంచెము. అసలు అండి ఇదే అండి మా పాప పుట్టు వెంట్రుకలు వీడియో. మా పాపకి ఇందాక మీరు హెయిర్లో చూసినప్పుడు ఎలా ఉండిందో చూసారు కదా. కొద్దిసేపట్లో పాప వెంట్రుకలు పూర్తిగా తీసేస్తారు. అయినా సరే ఇది ఏమైనా చేసుకోవడం అని చెప్పి కింద మటుకు అరటిపండు తింటుంది. చాలా క్యూట్ కదా అసలు చూడడానికి కూడా. మీరు కూడా ఎవరైనా గండి క్షేత్రంకి వెళ్ళ వెళ్ళకుండా ఉన్నవారైతే ఎవరైనా సరే ఖచ్చితంగా వెళ్ళండి. చాలా అంటే చాలా మంచిది. ఆయన దర్శనం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. నేనైతే ఎప్పటి నుంచో వెళ్ళాలి అని చెప్పి అనుకున్నా. మా పెళ్ళికి ముందు వెళ్ళామన్నమాట. పెళ్ళికి ముందు కూడా అంటే దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయిపోయిందండి నేనైతే వెళ్ళి. అదే అంటున్నాను కదా, మా వెళ్ళడానికి చాలాసార్లు ట్రై చేస్తున్నా వెళ్ళలేకపోయాను. ప్రతి ఇయర్ మా అమ్మ నాన్న వాళ్ళు గండికి వెళ్తారు, కానీ ఏమంటే ఇంటి దగ్గర నన్ను వదిలేసి వెళ్తారన్నమాట. దర్శనానికి మేము వెళ్ళొస్తాంలేమా అని చెప్పడము, లేకపోతే ఒకసారి నేను వెళ్ళాలి అని చెప్పి అనుకొని రెడీ అయ్యి వెళ్తే నాన్న వచ్చి ఇంట్లో చూసుకోరా అని చెప్పడము, లేకపోతే నాకు ఎగ్జామ్స్ అనో ఏదో ఒక రీజన్ ఉంటుందన్నమాట. వాళ్ళు రా అని వెళ్తున్న వెళ్దాము అన్నప్పుడు మటుకు నాకు ఏదో ఒక రీజన్ ఉంటుంది, చదువుకోవాలనో ఎగ్జామ్స్ అనో ఏదో ఒకటి ఉంటుంది. నేను వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు నువ్వు ఇంటికాడ చూసుకున్నా కొంచెం పనులు ఉన్నాయి కదా అని చెప్తారు. ఇంకా లాస్ట్కి అయితే మా ఆద్య చిట్టి తల్లి పుట్టు వెంట్రుకలకి గండి క్షేత్రానికి కుదిరిందనమాట రావడం. ఇంక మా ఆద్య తల్లి పూర్తిగా అయిపోయిందనమాట వెంట్రుకలు తీసేది. అయినా సరే అరటిపండు తినడం మాత్రం లేదు. పూర్తిగా అయిపోయే వరకు వే తీయించుకుంది. ఇప్పుడు అర్థమైందనమాట. కొంచెం నాకేదో తల అంతా ఏదో చేస్తున్నారు తలపైన అని చెప్పి ఇప్పుడు తనకు అర్థమైందన్నమాట. ఇంతసేపు తను ఏం తెలియలా. ఇంకా పూర్తిగా వెంట్రుకలు అయితే తీసేశారనమాట. చూసారా ఎంత నున్నగా నీట్గా తీశారో. ఒక్క కాటు అంటే ఒక్క కాటు కూడా పడలేదు పాపకి. ఇంకా తల్లిదండ్రులు కూడా తీయించుకోవాలంటే నా తమ్ముడు ఇందాక తీయించేసుకున్నాడు, ఇంకా పాప తీయించుకుంది. ఇంకా మా వాళ్ళ అమ్మ కవిత కూడా తీయించాలి వెంట్రుకలు అంటే వద్దు, వెంట్రుకలు తీసుకోకూడదు, ఆడపిల్లలు కత్తెరలు ఇవ్వాలి, ఆడపిల్లలు కత్తెరలు ఇస్తే మంచిది అని చెప్పి మూడు కత్తెరలు ఇవ్వు అని చెప్పానమాట. మా అమ్మ వాళ్ళైతే తీయించుకుంటే మంచిదని చెప్పారు. మా తమ్ముడు కూడా అదే అన్నాడు. కానీ కత్తెరలు ఇవ్వు అని చెప్పానమాట నేను.
ఎప్పుడైనా సరే ఆడపిల్లలు మటుకు ఖచ్చితంగా కత్తెరలే ఇవ్వండి.
వెంట్రుకలు కత్తెరలు ఇవ్వడం మంచిది, మనం గుండు చేయించుకోకూడదు అనమాట. ఇది పురాణాల్లో కూడా చెప్తారు, కానీ తెలియక చాలామంది గుండు చేయించేస్తారు. కానీ ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరికి ఎలా ఉంటే అలా చేస్తారు. ఇంకా మా చిన్ను అయితే కొంచెం బాగా హ్యాపీగా ఉన్నాడనమాట. బాగా తిప్పుతున్నారులే ఎవరో ఒకరు నన్ను ఎత్తుకొని అని. ఇంకా మా నాన్న వచ్చి పద టైం అవుతుంది, ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అన్నారు. ఇంకా వెళ్దామని చెప్పి ఇంకా మేము లోపలికి వచ్చేసామన్నమాట. ఇంకా అప్పటికే టో టోకెన్ తీసుకున్నారు. మా నాన్న ఏం చేశాడు తెలుసా, మమ్మల్ని ఫ్రీ దర్శనంలో పంపించి మా నాన్న స్పెషల్ దర్శనంలో వచ్చాడనమాట. నేను చెప్పాను, నువ్వు మటుకు స్పెషల్ దర్శనంలో వస్తున్నావు, త్వరగా అయిపోవాలని, మమ్మల్ని ఫ్రీ దర్శనంలో వదిలావు అని. సరే ఓపికతో ఉంటేనే కదా దేవుడి దర్శనం కూడా మంచిగా జరుగుతుంది అని చెప్పి ఇంకా మేము క్యూలో వెళ్తున్నాము. ఇంకా నా తమ్ముడు వచ్చి రారా అని చెప్పి నా చిన్నుని తీసుకున్నాడు. గుండు చేయించుకున్నాడు కదా, భయపడుతున్నాడు అనమాట. ఇంక ఈ చిట్టి తల్లి చూడండి ఎంత క్యూట్గా ఉందో గుండులో కూడా. ఇంకా మా అమ్మ మోస్ట్లీ అయితే ఎక్కువగా నేను ఎత్తుకోను అన్నమాట బాబుని, ఎవరో ఒకరు ఎత్తుకొని ఉంటారు, నా తమ్ముడు లేకపోతే మా అమ్మ, వీళ్ళే ఎక్కువ ఎత్తుకొని ఉంటారు. నేను ఎక్కువసేపు అంటే మనం ఎక్కువ క్యారీ చేయడం వల్ల పిల్లల్ని వాళ్ళు మన దగ్గరే ఉండిపోతారు అన్నమాట. మనం వదిలేసామంటే అమ్మ దగ్గరకు, నాన్న దగ్గరకు, మామ దగ్గరికి, ఇలా ఎవరు ఇంట్లో ఉండే అందరి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తారన్నమాట. మనమే ఎక్కువ పట్టుకొని ఉండకూడదు. ఇంకా మా తమ్ముడు వచ్చి చాలామంది ఉన్నట్టున్నారనా, సరే చాలామంది ఉన్నా కూడా త్వరగా అయిపోతుందిలే, దేవుడి దర్శనం చేసుకొని వెళ్దాము, ఎక్కువ తొందర పడకూడదు అని చెప్పి చెప్పాను అన్నమాట. ఇంకా చూసారా అసలు ఎంత బాగా ఉందో టెంపుల్ అయితే. నేను చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను. దర్శనం కూడా బాగా జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి వీడియోలు తీయకండి అని చెప్పారన్నమాట. కానీ నేను వీడియో తీయడానికి ట్రై చేశాను. ఇంకా మనకి వీడియో పిచ్చి ఎక్కువ అనమాట, వీడియోలు తీయాలి అని. ఇంకా అవే కదండి కొంచెం మనకి మెమరీస్గా ఉంటాయి ఎప్పటికైనా సరే చూడ్డానికి. ఇంకా అందుకు ఆ టైంలో ఇలా వీడియో తీసుకున్నాం. నాకు నిజంగా అండి ఆ టైంలో ఇలా వీడియో తీసుకున్నాం అని చెప్పి మనకు అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఇంకా చూ ఇంకా దేవుని దగ్గరికి వచ్చేసామన్నమాట. మోస్ట్లీ ఇక్కడ హారతి తీసుకొని ఇంకా దేవుణ్ణి మొక్కుకొని ఇంకా వెళ్ళడమే అనమాట. ఇక్కడ తీ తీర్థాలు ఇచ్చారు. ఇంకా తీర్థాలు తీసుకొని ఇంకా దేవుడి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా ప్రసాదాల కౌంటర్ ఒకటి ఉందన్నమాట. మా తమ్ముడు ఏం చేశాడంటే టెంకాయలు అనేవి రెండు అక్కడే టెంకాయలు కొట్టకుండా ఒక టెంకాయ కొట్టాడు, ఒక టెంకాయ వేరే బ్యాగ్లో వేసాడనమాట. మళ్ళీ అది టెంకాయ కొట్టి వచ్చారన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ ముందర ఈ విగ్రహం ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది మన పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం. అసలు ఎప్పటి నుంచో చూడాలనుకున్నది ఈరోజు కుదిరింది. చాలా అంటే చాలా హ్యాపీగా కూడా ఉంది. నాకు ఆ స్వామి అంటే చాలా ఇష్టం, మా ఇంటి దేవుడు కూడా. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. వీడియో ఎలాగుందో చూసి ఒక లైక్, షేర్, లేకపోతే మీరైనా సరే ఎప్పుడైనా వెళ్ళకుండా ఉంటే ఖచ్చితంగా దర్శనం చేసుకొని అయితే రాండి.